తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతన్నలందరికీ rythubarosa డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఎన్ని ఎకరాలకి rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు, ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాలు, మనకి పది నుంచి పదిహేను ఎకరాల వరకు ఈరోజు rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరుగుతుంది. ఆగండి, మనకి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతన్నల ఖాతాలలో కూడా ఇప్పటి వరకు rythubarosa నిధులు అనేది జమ కాలేదు. ఎక్క మూడు ఎకరాలు ఉన్న వారికి కూడా మనకి ఈ రోజు నుంచి వారికి కూడా rythubarosa డబ్బులు అనేది ఇప్పటి వరకు జమ కాని వారందరికీ మనకి జమ చేస్తున్నారు rythubarosa డబ్బులు ఈరోజు. ఈరోజు ఇక ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు, డబ్బులు జమ చేస్తున్నారు, మనకి మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు జమ చేస్తారో ఇక్కడ అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. మనకి నిన్న కూడా చాలామందికి rythubarosa డబ్బులు పడ్డాయని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. మాకు ఎన్ని ఎకరాలు, మా అన్ని ఎకరాలు మాకు డబ్బులు అనేది జమ కావడం అయితే జరిగిందని చాలామంది అయితే కామెంట్ చేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇక దాన్ని బట్టి మనకి ఈరోజు కూడా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇక ఈ వారంలో మనకి వేగవంతంగా rythubarosa పంపిణీ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మార్చి ముప్పై ఒకటి లోపు rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మనకి ఈ వారంలో వీలైనంత తొందరలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయాలని చూస్తున్నారంట. సో ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు, మనకి మొదటిగా ఏ ఏ జిల్లాలలో, అదేవిధంగా మనకి rythubarosa డబ్బులు ఎన్ని ఎకరాల వరకు ఎకరానికి ఆరు వేల రూపాయలు ఈరోజు ఏ ఏ జిల్లాలో జమ చేస్తున్నారు, ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ కూడా, ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నవారు ప్రతి ఒక్కరూ మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని కూడా వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మీకైతే చెప్తున్నాను. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి మొదటిగా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రానప్పుడు, మేము అధికారంలోకి వస్తే తెలంగాణలో రైతన్నలకి rythubarosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి మనకి పదిహేను వేల రూపాయలు డబ్బులు అనేది జమ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక హామీని నెరవేర్చుకోకున్నట్లు మనకి ఆరు వేల రూపాయలతో సరిపెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడైతే మనకి ఈ ఆరు వేల రూపాయలు కూడా అరకొర rythubarosa డబ్బులు పంపిణీ చేసినట్లుగా మనమైతే చూస్తున్నాము. మనకి ఒకటి, రెండు, మూడు ఎకరాలు ఉన్న వారికి ఫిబ్రవరి చివరి వారం వరకు మనకి మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు అనేది జమ చేయడం అయితే జరిగింది. మనకి ఇక ఎకరం నుంచి మనకి ఈరోజు కూడా పది ఎకరాల లోపున రైతన్నల ఖాతాలలో మనకి రెండు వేల మనకి మనకి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది ఈరోజు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. జిల్లాల వారీగా కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నిర్మల్, కామారెడ్డి, సిద్దిపేట, ఆదిలాబాదు, మనకి ఇటువంటి జిల్లాల వారీగా ఈరోజు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. అర్ధ ఎకరంన్నర నుంచి మొదలుకొని మనకి ఏదైతే పట్టా పట్టా సంబంధించిన భూములు ఉన్నాయి కదా, సో అటువంటి వారి అన్ని భూములలో ఈరోజు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఉండడం అయితే జరిగింది. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.